ఎప్పుడైనా భూమి ఆకారం, భూభాగం గురించి పురాతన జ్ఞానం గురించి ఆలోచించారా? వాయు పురాణం కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు చెబుతుంది. ఈ పురాణంలో భూమి గుండ్రంగా ఉండి తన అక్షంపై తిరుగుతుందని చెప్పబడింది. ఆధునిక శాస్త్రం దీనిని నిర్ధారించే చాలా కాలం ముందే. ఇది మాత్రమే కాకుండా సముద్రాలు, ఖండాలు, పర్వతాలు వంటి భూభాగాన్ని కూడా చెప్పిన విధానం ఆ కాలంలో అనుకున్నదానికి మించిపోయేంత శక్తివంతంగా ఉంది. ఇది కాకుండా ఈ పురాణం పంచభూతాలు, భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం అనే ఐదు మూలకాలను పరిచయం చేస్తుంది. ఇవి ఆధునిక అణువుల సిద్ధాంతాన్ని సైతం ప్రతిబింబిస్తాయి. ఒక ఆశ్చర్యకరమైన కథలో వాయుదేవుడు గాలి ప్రవాహాన్ని, గ్రహాల గమనం కంట్రోల్ చేస్తాడని చెబుతుంది. ఇది గురుత్వాకర్షణ మరియు వాయు పీడనం లాంటి సహజ శక్తులపై లోతైన అవగాహనను సూచిస్తుంది. వాయు పురాణం కేవలం ఆధ్యాత్మిక గ్రంథం మాత్రమే కాదు, అది సహజ లోకంపై ఉన్న పురాతన జ్ఞానంతో నిండిపోయింది. ఇంకా పురాతన శాస్త్రం తెలుసుకోవాలా? Namaste Auraను ఫాలో అవ్వండి. మరిన్ని పురాణాల నుండి వచ్చిన అద్భుతమైన విషయాలు తెలుసుకోండి.